అందరికీ నమస్కారం. ఈరోజు మనం పదవ తరగతి తెలుగు ఉపవాచకంలోని మరొక ముఖ్యమైనటువంటి ప్రశ్న గురించి మనం తెలుసుకుందాం. అదేంటంటే శ్రీరాముల సుగ్రీవుల మైత్రిని గురించి వివరించండి. శ్రీరామ సుగ్రీవుల మైత్రిని గురించి వివరించండి. విద్యార్థి విద్యార్థులు శ్రద్ధగా విన్నట్లయితే తేలికగా మార్కులు సంపాదించుకునే మార్గం అన్నమాట. ఒకటవ పాయింట్, వాలి కిష్కిందకు రాజు. వాలి కిష్కిందకు రాజు, వాలి యొక్క సోదరుడు సుగ్రీవుడు. వాలి కిష్కిందకు రాజు, వాలి యొక్క సోదరుడు సుగ్రీవుడు. వాలి సుగ్రీవుణ్ణి రాజ్య బహిష్కరణ చేయడంతో సుగ్రీవుడు హనుమంతుడితో కలిసి ఋష్యమూక పర్వతం మీద నివసిస్తూ ఉంటాడు. ఋష్యమూక పర్వతం మీద నివసిస్తూ ఉంటాడు. మూడవది, అదే సమయంలో రామలక్ష్మణులు సీతాన్వేషణ చేస్తూ సుగ్రీవుడు ఉంటున్నటువంటి ఋష్యమూక పర్వతం దగ్గరకు వచ్చారు. అదే సమయంలో రామలక్ష్మణులు సీతాన్వేషణ చేస్తూ సుగ్రీవుడు ఉంటున్నటువంటి ఋష్యమూక పర్వతం దగ్గరికి రావడం జరిగింది. సుగ్రీవుడు రామలక్ష్మణులను చూశాడు. చూసి వారు తన అన్న వాలి తనను చంపడానికి పంపినటువంటి వీరులేమో అని భయపడ్డాడు. వారి గురించి తెలుసుకోమని తన మంత్రి అయినటువంటి హనుమంతుణ్ణి పంపాడు. హనుమంతుడు సన్యాసి రూపంలో రామలక్ష్మణుల దగ్గరకు వచ్చాడు. హనుమంతుడు సన్యాసి రూపంలో రామలక్ష్మణుల దగ్గరకు వచ్చాడు. వచ్చి హనుమంతుడు రామలక్ష్మణులకు సుగ్రీవుడు పంపగా నేను వచ్చానని, వాలి వలన అతనికి అన్యాయం జరిగిందని చెప్పి తాను సుగ్రీవుడి మంత్రినని, తన పేరు హనుమంతుడనని పరిచయం చేసుకున్నాడు. హనుమంతుని యొక్క మాటల నేర్పును చూసి రాముడు మెచ్చుకున్నాడు. హనుమంతుడితో లక్ష్మణుడు తమకు సుగ్రీవుని సాయం కావాలని చెప్పాడు. హనుమంతుడితో లక్ష్మణుడు తనకు సుగ్రీవుడి సాయం కావాలని అన్నాడు. హనుమంతుడు రామలక్ష్మణులను తన యొక్క భుజాలపైన ఎక్కించుకుని సుగ్రీవుని వద్దకు తీసుకువచ్చాడు. హనుమంతుడు రామలక్ష్మణులను తన యొక్క భుజాలపైన ఎక్కించుకొని సుగ్రీవుడి దగ్గరికి తీసుకురావడం జరిగింది. అగ్ని సాక్షిగా శ్రీరామ సుగ్రీవులు స్నేహితులయ్యారు. అగ్ని సాక్షిగా శ్రీరామ సుగ్రీవులు స్నేహితులయ్యారు. సుగ్రీవుడు శ్రీరామునితో మనం ప్రాణమిత్రులుగా ఉందాము అని చెప్పి తనకు వాలి భయం ఉందని, తనను వాలి నుంచి రక్షించమని అన్నాడు. దానికి రాముడు నేను వాలిని సంహరిస్తానని మాట ఇచ్చాడు. వాలిని సంహరిస్తానని మాట ఇచ్చాడు. అప్పుడు సుగ్రీవుడు నేను సీతాన్వేషణకు సహాయపడతాను అని తను కూడా రాముడికి మాట ఇచ్చాడు. ఈ విధంగా సు రా శ్రీరామ సుగ్రీవుల యొక్క మైత్రి కుదిరింది.